Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. వీడియో చేసి చాలా రోజులైతే అయ్యింది. ఈరోజు ఫ్రెండ్స్ చెరువుకైతే వెళ్తున్నాను. నిన్న కూడా వెళ్ళలేదండి, ఎలక్షన్లో ఉండి నిన్న కూడా చెరువుకైతే వెళ్ళలేదు. ఈ 2 రోజుల తర్వాత వెళ్తున్నాను. ఏం చేపలు పడి ఉంటాయి, ఎలాంటి చేపలు పడి ఉంటాయి ఇది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన ఛానల్ మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఖాళీ బోన్ అండి. ఒక్కొక్క బోన్లో ఉంటాయి, ఒక్కొక్క బోన్లో ఉండవు అనమాట చేపలు అనేటివి. అన్ని బోన్లలో అయితే పడవు. చేపలు పడ్డాయని సంతోషపడకూడదు, చేపలు పడలేదని బాధపడకూడదు. మన పని మనం చేసుకుంటూ వెళ్తూ ఉండాలి అంతే. ఫ్రెండ్స్, టబ్ అయితే నిండిందండి. చేపలన్నీ చికెన్కి అయితే వేసేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఈ చేప చూసారా? ఒలికి తట్ట అంటామండి దీన్ని మేము. చాలా టేస్ట్గా ఉంటుంది పులుసు అనేది. ఈ చేపకి ఇక్కడ మెడ కింద తలకి మెడ భాగాన చాలా షార్పుగా ఉంటుందండి. మన బేడ్ లాగా ఉంటుంది. ఇది తెగుతుంది, ఇది చేతికి చాలా షార్పుగా ఉంటుంది. మీరు చూసినట్టయితే ఇక్కడ మెడ కింద ఈ భాగాన దీని ఒలుగుతట్ట అని అంటామండి మేము. చాలా టేస్ట్గా ఉంటుంది. కాకుంటే ముళ్ళులు అనేటివి ఎక్కువ ఉంటాయి, చిన్నపిల్లలు తినటానికి వీలు కుదరదు అనమాట. ఈ చేప అయితే ఫుల్గా ఎగ్గుతో ఉంది, గుడ్డుతో ఉంది, జన్నతో.
ఫ్రెండ్స్, భార్యాభర్తగా వచ్చి ఈ విధంగా చేపల ఆట అయితే చేస్తారనమాట. చూడండి ఎలా వల వదులుతున్నారు. ఏం వలదా?
5.
ఇదే లేదండి, ఐదేళ్ళంటే వందలని కూడా అంటాం మేము. ప్రశాంతంగా ఉంది, ఇప్పుడే వదలాలి మీరు అలా. ప్రశాంతంగా ఉంది.
అయిపోయింది, వేసేసిన ఇదే లాస్ట్ మూట.
చేపలా
చేపలు ఈరోజు వేయకపోతే మళ్ళీ ఈరోజు దాస్తున్నాయి.
ఎత్తాలి నేను కూడా, ఇంకో 10 గొడవలు ఉంటాయి. చూడు ఎంత ఎత్తులేస్తుంది ముందు.
ఫ్రెండ్స్, ఈ బౌన్ ఎత్తినప్పుడు నాకైతే భలే సంతోషం అనిపించింది. బౌన్ అయితే బాగా బరువుగా చాలా సౌండ్ ఇస్తా వచ్చిందనమాట. అన్నీ చుక్క గొరకలే, మంచి సైజులు అనుకున్నాను. తీరా ఎత్తు చూస్తే చూడండి ఏ సైజులు పడ్డాయో. చిన్ని చిన్ని అయితే పడ్డాయండి, మొత్తం విడిచిపెట్టే చేపలేను. గెండి పిల్ల, ఇంకా ఈ చుక్క గొరక పిల్లలు. ఈరోజు ఎండ మాత్రం వాంగి చేస్తుందండి, మామూలుగా లేదు ఈరోజు ఎండ. చేప ఏమే తిరగబడ్డావా, బతకతావా, టబ్బులు వేసుకుని ఇంటికి తీసుకుపోమంటావా? ఈ విధంగా చూసుకొని వదులుకుంటానండి చేపలు. ఒకవేళ ఇవి పోవటానికి ఈ బౌను కొడాన్ని కొట్టుకొని కొంచెం దెబ్బతిన్నట్టయితే ఇంటికైతే తీసుకెళ్ళిపోతాను, ఇడిచిపెట్టను, ఎందుకు దాకా చచ్చిపోతాయి. సతాయించుకోవాలన్నమాట. పరిస్థితి ఏం అర్థం కాలేదు. లేట్ అవుతుంది కోలుకున్నాటికి. ఓకే, కొంచెం లేట్ అవుతుందండి. ఇదిగో ఫస్ట్ వదిలిన చేప అది ఇక్కడే ఉంది, వెళ్తుంది. కొంచెం లేట్ అవుతుంది. ఈ బౌండ్లు కొత్త బౌండ్లు అండి, మొన్న కొత్తగా కట్టి దించిన బౌండ్లు అవటం వల్ల చేప తగిలినప్పుడు కొంచెం బాగా సురుగ్గా తగులుతుంది షార్ట్ అనేది, అందువల్ల కొంచెం దెబ్బతింటున్నాయి కొంచెం. ఈ వీటికి ఏం కాదులేండి, చిన్న చేపలే కదా, కనిపించవండి, కింద పడిపోంటాయి అడుగున. ఇవి కొంచెం బాగా దెబ్బతిన్నాయి అన్నమాట, విడిచిపెట్టేదానికి కుదరదు. చూడండి అసలు లేవు, మన బాగా తగిలిందండి వీటికి. చూడండి పేస్ట్కి అయితే బాగా తగిలిందనమాట. వదిలినా బతకవు, వృధాగా వేస్ట్. అందుకని ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాను నాతో పాటే.
ఇట్రా. ఫ్రెండ్స్, చేపలు అయితే కాటాకైతే వేసేసానండి. ఇక్కడ చాలా రోజుల నుంచి మనల్ని అయితే కామెంట్ చేసి అడుగుతున్నారు, మీరు వెళ్ళే పడవని ఏ విధంగా తయారు చేస్తారనేది. ఇక్కడ చూడండి, మాతో పాటు చేపలు పట్టే వాళ్ళు పడవనైతే తయారైతే చేస్తున్నారు. ఈ ధర్మాకోల్ బెండ్లు అండి. ఈ బెండ్లని కొలత ప్రకారంగా కట్ చేసుకుంటారనమాట. కట్ చేసిన వాటి మీద ఈ విధంగా ఎదురు కర్రలతో లైన్గా పేర్చి ఈ విధంగా మధ్యలో తాడేసి కడతారు. అంతేనండి. కింద అడుగుపాటు ఎలాంటి కర్రలు అయితే పెట్టరు, అంతా తాడుల మీదే ఉంటుంది ఈ తెప్ప అనేది. ఈ కర్రలు తాడులు పెట్టి బ్యాలెన్స్గా కడతారండి. ఒకరోజు చేస్తాం వీడియో కుదిరితే. మన వాళ్ళ దేవుడిదన్న మన తెప్పే కొద్దిగా పాడైపోయింది కదా, దాన్ని కొత్తగా రిపేర్ చేస్తాను అనమాట. ఆ రోజైతే వీడియో చేసి పెడతానండి, చూడండి. ఇదే విధంగా కట్టుకోవాలి లైన్గా. వీళ్ళు ఏంటంటే ఒక రెండు బెండ్లు కొత్తవి తెచ్చారు, మిగతా అన్ని పాత వస్తువులు, వీళ్ళ దగ్గర ఉన్న పాత వస్తువులతోనే తయారు చేసి చేస్తున్నారనమాట. ఇక్కడ కొంతమంది వలలు అయితే బాగు చేస్తూ ఉన్నారండి. ఈ చెరువు వచ్చి అంటే ఒకరి సొంతమని కదండి, ఈ చెరువులో సొసైటీ తరపున అనమాట. ఈ చెరువు అనేది గవర్నమెంట్కి మేము లైసెన్స్ కట్టుకోవాలి, డబ్బులు కట్టాలి. ఆ లైసెన్స్ హక్కుదారులకు మాత్రమే చేపలు పట్టే అధికారం ఉంటుంది. ఈ చేపలన్నీ మేము కంపెనీలకి అయితే వేసేస్తాం అనమాట. అది మన ఇష్టం, ఎవరికైనా అమ్ముకోవచ్చు, ఒకరికే అమ్మాలని రూల్ అయితే ఉండదండి.
చూస్తున్నా. ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. వీడియో తీస్తున్నది ఎవరో చూడండి, ప్రణవ్ వీడియో తీస్తున్నాడు చిల్లోడు.